వైకాపా పాలనలో నష్టపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మించడంలో కీలక పాత్ర పోషించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుగుదేశం ఎంపీలకు కర్తవ్యబోధ చేశారు. అమరావతి, పోలవరం సహా విభజన హామీల్ని సాధించడంతో పాటు ప్రతి ఎంపీ కనీసం రెండు శాఖలపై దృష్టి పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకోవాలని బాధ్యతలు అప్పగించారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేతగా లావు శ్రీకృష్ణదేవరాయలను నియమించారు.
రాష్ట్రాభివృద్ధే అందరి ప్రథమ కర్తవ్యం కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుగుదేశం ఎంపీలకు సూచించారు. సోమవారం నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో లోక్సభలో అనుసరించాల్సిన వ్యూహంపై తెదేపా కేంద్ర కార్యాలయంలో పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించారు. లోక్సభలో ప్రస్తావించాల్సిన అంశాలపై చర్చించారు. తెదేపా పార్లమెంటరీ పార్టీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్లుగా చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిని, కోశాధికారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నియమించారు. పార్లమెంటరీ విప్గా గంటి హరీష్ను ఎంపిక చేశారు.
బాబు గారు మీకు తెలియంది ఏముంది, ఎప్పుడు రాష్ట్రం గురించి ఆయన ఆలోచించేది. రాష్ట్రానికి ఏమేమి ఎలా సాధించాలి, ఏ విధంగా మనం అన్ని సమస్యల మీద డెప్త్ తెచ్చుకొని వాటిని ఎలా చేయాలనే దాని మీదే ఆయన మాట్లాడారు. మన రాజధాని పోలవరం, అదేవిధంగా గ్రామాల్లో ఇళ్ళు, రోడ్లు, కొత్త కొత్త ఇండస్ట్రీస్, పోర్ట్ బేస్డ్ ఏ అయితే అన్ని ఇండస్ట్రీస్ ఏమేమైతే తీసుకురాగలం వాటి అన్నిటి గురించి కూడా మాట్లాడారు.
ఈసారి లోక్సభలో తెలుగుదేశం సంఖ్యాబలం పెరిగినందున పదహారు మంది ఎంపీలు రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యలు, గత ప్రభుత్వంలో జరిగిన విధ్వంసాన్ని దేశానికి తెలియజేయాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఎక్కువ నిధులు, మరిన్ని అభివృద్ధి ప్రాజెక్టులు వచ్చేలా చూడాలన్నారు. ప్రతి ఎంపీ కేంద్రంలో ఒకటి రెండు శాఖలపై దృష్టి పెట్టి రాష్ట్రంలోనూ అవే శాఖల్ని సమన్వయం చేసుకోవాలని సూచించారు. కేంద్ర పథకాల్ని, నిధుల్ని సద్వినియోగం చేసుకోవాలని చంద్రబాబు తెలిపారు.
డిపార్ట్మెంటల్ వైజ్ ఎంపీలందరూ కూడా వెళ్ళి ఫాలోఅప్ చేసుకొని ఆ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసే దాని కొరకు కూడా వారు అన్నీ కూడా వివరించారు. ఉన్నప్పుడు.
అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేసేలా కృషి చేయాలని చంద్రబాబు అన్నారు. ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో రహదారులు అధ్వాన్నంగా మారాయని గుర్తు చేశారు. రాష్ట్రంలోని జాతీయ రహదారులే కాక పొరుగు రాష్ట్రాలతో అనుసంధానమై ఉన్న మార్గాల అభివృద్ధికి తోడ్పడాలని ఆకాంక్షించారు. కేంద్ర ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయ విధానాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నందున మనం వినియోగించుకోవాలని చంద్రబాబు స్పష్టం చేశారు. కేంద్రం సహకారంతో రాష్ట్రంలో పేదల ఇళ్ల నిర్మాణానికి కృషి చేయాలన్నారు.
కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేయడానికి టీం వర్క్ చేయమన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలు అప్పచెప్పారు. ఆ బాధ్యతల ప్రకారం కూడా టీం వర్క్ చేసి ఐదేళ్లు పరిపాలనతో పాటు భవిష్యత్తులో కూడా ఎంపీలుగా మీరే ఉండాలి అంటే పనిచేసే విధంగా ప్రజలు కోరుకోవాలి, ఆ దిశగా మీరు పనిచేయాలని వారు ఆశీర్వదించారు, మంచి సూచనలు ఇచ్చారు.
పార్లమెంటరీ సమావేశాల సందర్భంగా ఢిల్లీకి రావాలని చంద్రబాబును కొందరు ఎంపీలు ఆహ్వానించగా, తన గొంతుక ఎంపీలే కాబట్టి మీరే మాట్లాడండి అని చంద్రబాబు అన్నారు. భోగాపురం విమానాశ్రయం అభివృద్ధి, రాష్ట్రంలోని పలు విమానాశ్రయాల నుంచి దేశ విదేశాలకు కొత్త సర్వీసులు నడపడం సహా కొత్త విమానాశ్రయాల నిర్మాణానికి కసరత్తు ప్రారంభించినట్టు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చంద్రబాబుకు తెలిపారు.